వాటిని, మంచి వాళ్ళను ఈ దేశ అభివృద్ధి కొరకు వాళ్ళు స్వీకరించాలి, వాళ్ళను తీసుకోవాలి. వాళ్ళకు అపాయింట్మెంట్ ఇవ్వాలని అంటే వాళ్ళ ఆ ఉద్యోగానికి అర్హులో కాదో వాళ్ళు వాళ్ళ జీవితంలో వాళ్ళు కనబరిచినప్పుడు వాటిని చూసినటువంటి గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళ యొక్క విద్యా అర్హతను బట్టి, వాళ్ళకున్నటువంటి ఆ యొక్క సామర్థ్యతను బట్టి వాళ్ళకు ఆ ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు ఈ దేశ అభివృద్ధి కొరకు వాళ్ళు పనిచేస్తారు అని. సో దేవుడు కూడా విశ్వాసానికి ఒక పరీక్షను దేవుడు ఉంచుతాడు. మనకున్న విశ్వాసము అంతకంతకు అభివృద్ధి పొందాలి అని అంటే మనకు కొన్ని పరీక్షలు ఉంటాయి. ఈ పరీక్షల ద్వారా మనము దేవుని యొక్క దేవుని దృష్టిలో, దేవుని దగ్గర ఈ పరీక్షల ద్వారా మనము ఆయనకు సరైన రీతిగా కనబడినప్పుడు ఇక మనము ఏదైతే దేవుని దగ్గర మనం ప్రార్థన చేసి అడుగుతామో వాటన్నిటి విషయంలో దేవుడు మనకి ఏది ఇవ్వాలో వాటిని ఆయన ఇవ్వడానికి, ధారాళముగా ఇవ్వడానికి దేవుడు ఇష్టపడతాడు. ఆమేన్, హల్లెలూయా. మనం భక్తిహీనులుగా ఉన్నప్పుడు దేవుడు మనకి ఏదైనా ఇస్తే మనము వాటిని ఉపయోగించుకోలేక మనం పాడు చేసుకుంటాము. కాబట్టి భక్తిహీనులుగా ఉండేటువంటి వాళ్ళకి ఈ, ఈ దేవుడు ఏదంటే వాటిని ఇవ్వడు. ఇప్పుడు అబ్రహాం ఉన్నాడు. మీ అందరికీ ఒకసారి రోమీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం ఒకసారి చదవండి ఒక మాటను. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో
మరి ఈ యాంప్లిఫైయర్ సౌండ్ పెంచేసి అవుట్పుట్ దీంట్లో తగ్గించి మిక్సర్, అంటే రికార్డ్ అయ్యేటప్పుడు తక్కువ అవుతుంది వాళ్ళు.
చూడండి,
అవి విశ్వాసం వలన
చదవమ్మా.
అవి విశ్వాసం వలన దేవుని
నాలుగో అధ్యాయం ఇరవై వచనం రోమీయులకు రాసిన పత్రిక.
విశ్వాసం వలన అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గూర్చి
అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన, ఇక్కడ అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక.
సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన పొందెను.
ఒకవేళ ఇక్కడ కానీ వాళ్ళకు అవిశ్వాసం వచ్చుంటే అబ్రహాముకైనా సారాకైనా వారికి కానీ అవిశ్వాసము కానీ వచ్చుంటే దేవుడు వాగ్దానం చేశాడు, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని, నీ గర్భఫలమును దీవిస్తాను అని, మీదటికి సారా కుమారుణ్ణి కంటుందని ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం విషయంలో ఒకవేళ వీళ్ళు కానీ సందేహించి ఉండుంటే ఈ వాగ్దానమును వాళ్ళు పొందుకోగలిగే వాళ్ళ?
సందేహించుంటే వాళ్ళు పొందుకోగలిగే వాళ్ళ? వాళ్ళు పొందుకోలేరు. కారణం ఏంటంటే ఇక్కడ సందేహము వాగ్దానాన్ని పొందుకోకుండా అడ్డుపడుతుంది. సందేహము అంటే దేవుని మాట మీద మనకు విశ్వాసం రాకుండా దానికి ఆటంకము అడ్డుపడుతుంది. అందుకే ఇక్కడ వాళ్ళు సందేహించలేదు కాబట్టి వాళ్ళు వాగ్దానాన్ని పొందుకున్నారు. అంటే విశ్వాసం యొక్క పరీక్ష ఇక్కడ ఫలించిందా, వెనకకు వెళ్ళిపోయిందా? విశ్వాసం యొక్క పరీక్ష ఇక్కడ ఫలించింది. కారణం ఏంటంటే వాళ్ళు అట్టి విశ్వాసాన్ని కలిగి ఉన్నారు కాబట్టి. విశ్వాసాన్ని వాళ్ళు వాళ్ళు ఏమాత్రము కూడా దేవుని పట్ల వాళ్ళు సందేహం అనేది వాళ్ళకు రాలా. దేవుడు చెప్పాడు, మాట ఇచ్చాడు, దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. ఇది నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది, దేవుడు చేస్తాడు. ఇప్పుడు చెప్పింది ఎవరు? మనుషులు చెప్పారనుకోండి, అవి జరగచ్చు, జరగకపోవచ్చు. అదే దేవుడు చెప్పాడు అనుకోండి, అది జరుగుతుందా జరగదా? ఖచ్చితంగా జరుగుతుంది. ప్రవక్త అయినటువంటి యెషయా చెప్పిన మాట ఏంటంటే, ఆకాశము నుండి మేఘము వర్షిస్తే ఆ మేఘం వర్షించినప్పుడు ఆ వర్షము ఎలాగ భూమి మీదకి వచ్చి భూమిని తడుపుతుందో, ఇప్పుడు మేఘం వర్షించినప్పుడు ఆ వర్షం అనేది తిరిగి మరలా భూమిని తడపకుండా పైకి వెళ్ళిపోగలదా? వెళ్ళిపోద్దా? వెళ్ళిపోదు. అది ఖచ్చితంగా ఆ మేఘం వర్షించినప్పుడు ఆ భూమి ఆ భూమిని ఖచ్చితంగా తడుపుతుంది ఆ యొక్క వర్షము. అలాగే దేవుని యొక్క మాట కూడా ఆయన నోట నుండి వస్తే ఖచ్చితంగా అలాగే నెరవేరుస్తుంది. హల్లెలూయా. దేవు ఖచ్చితంగా నెరవేరుస్తుంది. ఆ వాక్యం బయటకు వస్తే, ఆ వాక్యం దేవుని దగ్గర నుంచి వచ్చిన మాట ఖచ్చితంగా నెరవేరుస్తుంది. ఇప్పుడు ఇప్పుడు అక్కడ దేవుని వాక్యం లూకా సువార్తలో చెప్పబడింది ఏంటంటే, మరొక మాట ఏముందంటే, దేవుని నోట నుండి లేక దేవుడు చెప్పినటువంటి ఏ మాట అయినా సరే ఎప్పుడైనా నిరర్ధకము కాదు అనేది ఇక్కడ దేవుని వాక్యము ద్వారా మనం తెలుసుకోవచ్చు. దేవుని మాట ఎప్పటికీ నిరర్ధకము కాదు. ఆయన చెప్పాడంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఎలిజబెతు వృద్ధాప్యములో ఉన్నా దేవుడు చెప్పిన మాట ప్రకారం ఖచ్చితంగా ఆమె గర్భము ధరిస్తుంది, ఆమె ఖచ్చితంగా ఆమె బిడ్డను కంటుంది. అలాగే కన్యక మరియా దేవుడు చెప్పిన మాట ప్రకారం కన్యక నీవు గర్భము ధరించి కుమారుని కంటావు అని చెప్పినటువంటి ఆ మాట ప్రకారము ఆమె గర్భము ధరించి కుమారుణ్ణి కన్నది. ఎందుకనంటే ఇక్కడ దేవుని నోట నుండి వచ్చినటువంటి మాట ఏది కూడా నిరర్ధకము కాదు. కాబట్టి ఇక్కడ దేవుడు ప్రభు చెప్పాడు ఏమని, మీదటికి నువ్వు కుమారుణ్ణి కంటావు, సారా గర్భము ధరిస్తుంది, మీదటి ఈ సమయానికల్లా ఆమె బిడ్డను కంటుంది, ఆయన ఆ యొక్క బిడ్డకు ఇస్సాకు అని పేరు పెట్టమని చెప్తే ఆ మాటను వాళ్ళు నమ్మి వాళ్ళు కనిపెట్టి ఎదురు చూసి ఇస్సాకును పొందుకున్నారు. ఆమేన్, హల్లెలూయా. అంటే వాళ్ళకి సందేహం వచ్చిందా?
సందేహం ఎప్పుడు వస్తుంది? అవిశ్వాసం ఉన్నప్పుడు సందేహం వస్తుంది. మనకు విశ్వాసం ఉన్నప్పుడు ఎందుకు వస్తుంది సందేహం? వచ్చిందా? రాదు. దేవుడు చెప్పాడు, నేను దేవుణ్ణి నమ్మాను, దేవుడు తప్పక ఇది జరిగిస్తాడు. ఈ నమ్మకం మనకు ఎప్పుడైతే ఈ మనలో ఉంటుందో, దావీదు అన్నట్టు యెహోవా యథార్థవంతుడనై నేను నీ నేను నీ ఎదుట ఉన్నాను, నన్ను తీర్పు తీర్చుము, నేను సందేహించక యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాను. సో మరలా మరలా ఇక్కడ ఏమి ఎవరో వచ్చి కొన్నిసార్లు ఇప్పుడు ఈ ఈ చివరి దినాలలో ఏం జరుగుతుందంటే, కొన్నిసార్లు శ్రమలు బాధలు కలిగినప్పుడు చాలామంది సందేహించి దేవుని మార్గాలను విడిచి మరలా లోకంలోకి వెళ్ళిపోతున్నారు. కొన్నిసార్లు కొంతమంది సందేహించేటట్లు మాట్లాడుతున్నారు, అవునా కదా? అపనమ్మకము కలిగేటట్లు మాట్లాడుతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళు అవిశ్వాసులై ఉన్నారు. అందుకే వాళ్ళు ఏం చేస్తున్నారు? అపనమ్మకము కలిగి మాట్లాడుతున్నారు. నువ్వు అపనమ్మకము కలిగి ఉండకూడదు, నువ్వు నమ్మకము కలిగి ఉండాలి. ఆకాశము భూమి గతించిన దేవుని మాట ఎప్పటికీ గతించిపోదు, తప్పిపోదు. మనం అనుకోవచ్చు ఈ లోకాన్ని చూసి ఇవన్నీ ఇలా జరుగుతున్నాయి, దేవుడు చెప్పింది ఎక్కడ జరుగుతుంది, మనం ఈ లోకంలో ఇలా ఉన్నాము, ఆయన చెప్పినట్లు మనం జీవిస్తున్నాము, మన పరిస్థితి ఎందుకు ఇలా ఉంది, వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు. భక్తిహీనులను చూసి నువ్వు హృదయంలో మచ్చరపడొద్దు. ఎందుకంటే భక్తిహీనులు జమ్ము కొయ్యబడినట్లు కొయ్యబడి జమ్ము ఎండిపోయినట్లు వాళ్ళు అంత త్వరగా, జమ్ము ఎంత తొందరగా ఎండిపోద్ది, ఇలా కోసుకుంటూ వెళ్ళిపోతే అంత ఆ వెనక వెంటనే జమ్ము అంత తొందరగా వాడిపోద్దంట. భక్తిహీనులు కూడా అంతే లోకంలో, వాళ్ళు అంత తొందరగా పెరుగుతారు. భక్తిహీనులు వాళ్ళు కొయ్యబడి జమ్ము ఎండిపోయినట్లు వాళ్ళు ఎండిపోతారు. కానీ నీతిమంతులు ఏడు మార్లు కింద పడినా తిరిగి మరలా దేవుడు వారిని లేవనెత్తుతాడు. నీతిమంతులు ఖర్జూరపు వృక్షముల వలె చిగురిస్తారు, మోము వేస్తారు. నీతిమంతులు వాళ్ళ సంతానం ఫలిస్తుంది. మనము అభివృద్ధి పొందలేము, మనము బలహీన పడిపోయినాం, మనకు అభివృద్ధి లేదు, ఇక మనం ఇంతే అని మనం అనుకుంటున్నా మనము నీతిగా జీవించినట్లయితే ఖచ్చితంగా నీ నీతి నిన్ను చిగురింపజేసి దేవుని సన్నిధిలో నిలబెడుతుంది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కానీ ఇక్కడ మన మన నీతి మనలో నిలవకుండా, మన మనము చిగురించకుండా మనకు అడ్డుపడేది ఏంటంటే సందేహము. ఏం అడ్డుపడుతుంది చెప్పండి? సందేహం అడ్డుపడుతుంది. అందుకే ఇక్కడ యాకోబు పత్రికలు ఈయన ఏమంటున్నాడు అంటే, శ్రమ మీకు ఈ యొక్క విశ్వాసానికి పరీక్ష ఉంది. ఈ పరీక్షలో మీకేం కలుగుతుంది? శ్రమలు కలుగుతాయి. ఇప్పుడు రాతి నేల మీద పడినటువంటి ఆ యొక్క ఇత్తనము, దానికి శ్రమ కలిగిందా కలగలేదా? ఏమనుంది? శ్రమ కలిగినప్పుడు రాతి నేల మీద పడినటువంటి ఆ యొక్క స్వభావం ఎవరికి ఉంటుంది అని అంటే, మన్ను లోతు లేకపోవడం చేత ఏమైందంట? అది తొందరగా పెరిగింది కానీ పెరగటానికేమో అంతే తొందరగా వెండిపోయింది. ఎందుకని? సూర్యుని ఎండ వేడికి అది అలాగున వాడిపోయింది, వెండిపోయింది. అలా ఎండిపోవడానికి కారణం ఏంటంటే దాన్ని ఆ యొక్క బన్ అది అది రాతి నేల మీద పడినటువంటి ఇత్తనం, అది అక్కడ సరైనంత లోతైనటువంటి మట్టి అక్కడ లేదు. అందుకే ఆ ఎండ రాగానే ఆ కొంచెం మట్టి లోపల ఆ తేమ ఎండిపోయి, ఆ యొక్క తేమ ఆవిరైపోయి అదంతా ఎండిపోయిన తర్వాత లోపల అది తేమంతా అయిపోయిన తర్వాత ఇది కూడా తొందరగా ఏమైపోతుంది? ఎండిపోతుంది. కారణం ఏంటంటే దీనికి ఒక విశ్వాస పరీక్ష అనేది కలుగుతుంది. వాక్యము నిమిత్తము శ్రమైన హింసైనా కలిగినప్పుడు నిలబడడం నేర్చుకోవాలి. దేవుని కొరకు నిలబడాలి. నేను నిలబడతా, దేవుడు నా పక్షాన ఉన్నాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు. దేవుడు ఏదైనా చేయని, నేను ఆయన చేతులకు అప్పగిస్తున్నాను, దేవుడే చూసుకుంటాడు, దేవుడే చేస్తాడు అంతే. ఈ నమ్మకం ఉండాలి. అబ్రహాములా నమ్మకం ఉన్నది, సారాలో నమ్మకం ఉంది. నేను ముసలదాన్నే, నా స్త్రీ నాకు స్త్రీ ధర్మం నిలిచిపోయింది, నా భర్తకు నాలో సుఖం లేదు, ఆయన నా యందు ఆనందించడానికి ఏమీ లేదు. కానీ ఇక్కడ దేవుడే ఇస్తున్నాడు కాబట్టి ఆ ఆ బలము దేవుడే ఇవ్వబోతున్నాడు అని చెప్పి ఆమె ఏం పొందుకున్నది చెప్పు? ఆమె శక్తిని పొందుకున్నది. ఏం పొందుకున్నదంట? బలమును పొందుకొని కుమారుణ్ణి కన్నది అని వాక్యంలో రాయబడి. ఆమెకు స్త్రీ ధర్మం నిలిచిపోయింది, ఆమె బిడ్డలను కనేటువంటి శక్తి ఆమెకు లేదు, అలాంటి అవకాశము ఆస్కారం లేదు. లేకపోయినను దేవుడు శక్తిమంతుడు. ఇదిగో ఈ రాళ్ల వలన దేవుడు అబ్రహాముకు పిల్లలు పుట్టించగలడు. మనుషులు చేయలేరు, మన పరిస్థితులు మనుషులు ఎవరు చక్కబెట్టలేరు, కానీ దేవుడు మాత్రమే చక్కబెట్టగలుగుతాడు. దేవుడు మాత్రమే ప్రతి పరిస్థితిని, ప్రతికూలమైన ప్రతి పరిస్థితిని అనుకూలంగా ఎవరు మార్చగలరు? దేవుడే మార్చగలడు. మనకొచ్చిన రోగాలు డాక్టర్లు తీసేయలేరు, కానీ దేవుడు తీసేస్తే డాక్టర్ తీసేయలేకపోయినా దేవుడు తీసేయగలడు. మనకున్న సమస్యలు మనుషులు ఎవరు తీర్చలేరు, మనుషులు ఎవరు వాటిని మార్చలేరు, కానీ దేవుడు మన పరిస్థితులను మార్చగలడు. నిన్న ఒక సాక్ష్యాన్ని నేను ఒక సాక్ష్యాన్ని విన్నాను, చూశాను. ఆ సాక్ష్యం అని అంటే ఒక దేవుణ్ణి నమ్ముకున్నటువంటి ఒక వ్యక్తి యొక్క సాక్ష్యము. ఆ సాక్ష్యంలో ఆయన సజీవంగా ఉన్నాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను అన్నాడు. అంటే ఆయనకు క్యాన్సర్ వచ్చింది. ఆయన అన్యుడు, విగ్రహారాధన చేసేటువంటి వ్యక్తి, ఆయనకు క్యాన్సర్ వచ్చింది. అయితే వాళ్ళ తల్లిగారు మొదటిలో వీళ్ళందరికంటే ముందు యేసు ప్రభు నమ్ముకున్నదంట.
అయితే ఆయన వాళ్ళ తల్లిగారు ప్రభువుని నమ్ముకోమని చెప్తే ఈయన నమ్ముకోవడానికి ఒకసారి అటువైపు మొగ్గు చూపేవాడంట. కానీ ఆ నమ్మక దేవుని వైపు అలా వచ్చినా అందులో నిలబడేవాడు కాదంట. మరలా వెళ్ళి లోకంలోకి వెళ్ళిపోయి అన్నీ చేసేవాడంట. చివరికి ఆయనకు ఈ దేవుని మార్గాలలో నిలబడలేక, దేవుని యందు విశ్వాసం ఉంచలేక లోకానికి దాసుడైపోయి తనకొచ్చినటువంటి ఆ క్యాన్సర్ ద్వారా ఆయన ఫైనల్ స్టేజ్కి వెళ్ళిపోయినాడంట. ఫోర్త్ స్టేజ్కి వెళ్ళిపోయినాడు. ఆయన బ్రతికే ఛాన్స్ లేదు, డాక్టర్లు పంపించేశారు, ఇక నువ్వు బ్రతుకు, నువ్వు వెళ్ళిపోమ్మని. అయితే ఆయన ప్రభు యందు నమ్మికుంచాడు. మీరు ఇప్పుడు కూడా ఇది ఒక నాలుగు రోజులైంది యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. ఇది సాంబశివరావు గారి యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉన్నది. అది ఇంచుమించు నలభై నిమిషాలు నలభై ఐదు నిమిషాల ఇంటర్వ్యూ అది. అందులో ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. ఆయన బ్రతికే ఉన్నాడు, మన మధ్యలో ఉన్నాడు. ఆయన ఏం చెప్తున్నాడు అని అంటే, నన్ను ప్రభు స్వస్థపరిచాడు. హల్లెలూయా. డాక్టర్లు నేను బ్రతకనని నన్ను పంపించేశారు, నా స్థితి అంతా మారిపోయింది. కానీ నేను చివరిగా ఒకటి యేసు ప్రభు నమ్ముకునేటప్పుడు ఒక మాట అడిగాను, ప్రభువా నన్ను బ్రతికించు. మా తల్లిగారు ఎన్నోసార్లు చెప్పినా నేను వినలేదు, నా పరిస్థితులు ఇలా మారిపోయినాయి, నా దుస్థితి ఇలా ఉంది, నన్ను క్షమించండి అని చెప్పి హృదయపూర్వకంగా ఆయన ప్రభు వైపు తిరిగాడంట. ఆయన సంపూర్ణమైనటువంటి స్వస్థతను పొందుకొని ఈరోజు ప్రభు సాక్షిగా బ్రతికున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కారణం ఏంటంటే ఇక్కడ మనిషి సందేహించినంత కాలము, నమ్మనంత కాలం దేవుడు ఏమీ ఎవరికి చెయ్యలేడు. యేసు ప్రభు కూడా వారి అవిశ్వాసం వలన అక్కడ కొంతమందిని ఆయన స్వస్థపరచలేదనుంది. సో వాళ్ళకు అవిశ్వాసం ఉంది, ఈయన స్వస్థపరచాలనుకుంటున్నాడు, కానీ వాళ్ళకు అవిశ్వాసం ఉంది. అవిశ్వాసం వలన వాళ్ళు స్వస్థత పొందుకోలేకపోతున్నారు. కానీ స్వస్థత పొందాలంటే ఏం కావాలి? విశ్వాసం కావాలి. ఎముకలు, ఆయన చర్మము ఎముకలు అంటుకుపోయినాయి అని చెప్పాడు. కానీ దేవుడు ఆయనను స్వస్థపరిచాడు. దేవుడు బాగు చేయగలడు, దేవునికి ఆ సామర్థ్యత ఉంది. కానీ మనం నమ్మాలి. ఎంతమంది వచ్చి ఎన్నో మాటలు చెబుతారు, మనము వాళ్ళ మాటలను నమ్మి దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని తొలగించుకోకూడదు. ఇక నేను చచ్చిపోతానేమో చచ్చిపోతానేమో అనుకొని మనకు అపనమ్మకాన్ని మనం కలిగించుకోకూడదు. ఏం పర్వాలేదు, చనిపోయిన వారిని కూడా దేవుడు బ్రతికించాడా లేదా? చనిపోయిన వాళ్ళనే ప్రభు బ్రతికించాడు. అలాగనే ప్రభు నా పట్ల జరిగిస్తాడేమో కార్యము, ఏమో మనకేం తెలుసు. కార్యము జరిగించేది ప్రభు. లాజరు చనిపోయేదాకా ప్రభు వచ్చాడా?